Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Please like, share and subscribe. శక్తివంతమైన వారాహిదేవి కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదిశక్తి అమ్మవారి నుంచి ఏడు స్వరూపాలుగా ఉద్భవించాయి. వాళ్లే సప్తమాత్రికలు. ఈ సప్తమాత్రికుల్లో ఒక్కరే వారాహిదేవి. ఈ వారాహిదేవి అమ్మవారిని కేవలం రాత్రిపూట మాత్రమే పూజిస్తారు. అయితే ఈ అమ్మవారిని ఎందుకని రాత్రిపూట మాత్రమే పూజిస్తారు? అమ్మవారిని ఎవరు పూజించవచ్చు? అమ్మవారి భర్త ఎవరు? అలాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వారాహి అమ్మవారి గురించి మన హిందూ గ్రంథాల్లో చాలా పురాణాల్లో ఉన్నది. వాటిల్లో దేవి భాగవత పురాణంలో రక్తబీజుడు అనే రాక్షసుడు దేవుళ్ళని మనుషులని సంహరిస్తూ రెచ్చిపోతూ ఉంటాడు. అప్పుడు దేవతలందరూ పార్వతీదేవిని సహాయం కోరగా పార్వతీదేవి దుర్గామాత రూపంలోకి మారి రక్తబీజుడితో యుద్ధం చేయడానికి బయలుదేరుతుంది. అలా దుర్గామాత రక్తబీజునితో యుద్ధం చేస్తున్నప్పుడు రక్తబీజుని శరీరం నుంచి ఒక్కొక్క రక్తబొట్టు నేల మీద పడుతూ ఉంటుంది. కానీ రక్తబీజుడికి ఒక వరం ఉంది. అది ఏమిటంటే తన రక్తపు బొట్టులు నేల మీద పడిన ప్రతిసారి మరొక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. దానివల్ల రక్తబీజుణ్ణి ఎన్నిసార్లు చంపాలని చూసినా ఆ రక్తబీజుడి రక్తం నుంచి వేల మంది రాక్షసులు పుట్టుకొచ్చేవాళ్ళు. అలా రక్తబీజుణ్ణి చంపటం అసాధ్యమయ్యింది. అప్పుడు రక్తబీజుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుంచి సప్తమాతృకలను పుట్టిస్తుంది. సప్తమాతృకలు అంటే ఏడుగురు అమ్మవార్లు. ఈ ఏడుగురు అమ్మవార్లు కూడా దుర్గాదేవి యొక్క స్వరూపాలే. కానీ ఈ సప్తమాతృకలకు తాంత్రిక శక్తులు ఉంటాయి. వారు ఎవరు అంటే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. ఈ ఏడుగురు కూడా రక్తబీజుణ్ణి సంహరించడంలో సహాయపడ్డారు. అయితే వారాహిదేవి రక్తబీజుణ్ణి సంహరించేందుకు చాలా ఉగ్రమైన రూపం ధరించి తన పదునైన దంతాలతో అన్ని రాక్షసుల్ని సంహరిస్తూ ఉన్నది. ఆ తరువాత రక్తబీజుడు దుర్గాదేవితో ద్వంద్వ యుద్ధానికి పిలవడంతో ఈ ఏడు స్వరూపాలు కూడా దుర్గమలో తిరిగి కలిసిపోయి రక్తబీజుణ్ణి సంహరించినట్టు దేవి భాగవతంలో ఉన్నది. ఇలా జరిగిన తరువాత భాగవత పురాణంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని చాలా చిత్రహింసలు పెడతాడు. భూదేవిని హింసలు పెట్టడానికి ముందే హిరణ్యాక్షుడు వారాహిదేవి కోసం కఠోరంగా తపస్సు చేసి వారాహిదేవిని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు వారాహి అమ్మవారు హిరణ్యాక్షుడికి ఏం వరం కావాలి అని అడిగితే హిరణ్యాక్షుడు అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు.
కానీ వారాహి అమ్మవారు మాత్రం అమరత్వాన్ని ఇవ్వడం కుదరదు అని తేల్చి చెప్తుంది. దాంతో హిరణ్యాక్షుడు తెలివిగా ఆలోచించి ఏం చేస్తాడంటే, అమ్మ నువ్వు నన్ను తప్ప ఎవ్వరూ చంపడానికి వీల్లేదు అని వరం కోరుకుంటాడు. దానికి వారాహి అమ్మవారు సరే అని ఒప్పుకుంటుంది. కానీ వెంటనే నేను నీ భక్తుని కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అని చెప్తాడు. దానికి కూడా వారాహి అమ్మవారు సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక ఆ వరం చూసుకుని హిరణ్యాక్షుడు విచ్చలవిడిగా రెచ్చిపోయి భూమాతని చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. అప్పుడు హిరణ్యాక్షుణ్ణి చంపడం కోసం వారాహి అమ్మవారి నుంచి వరాహస్వామి ఉద్భవిస్తాడు. అలా వారాహి అమ్మవారిలో నుంచి వచ్చిన విష్ణువుని అవతారమే వరాహస్వామి. ఇంకా మత్స్య పురాణంలో శివుని చెమటబొట్టుతో అంధకాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. అంధకాసురుడు పెరిగి పెద్దయ్యాక రాక్షసులందరికీ అధిపతి అయి దేవతలపైన యుద్ధాన్ని మొదలు పెడతాడు. అప్పుడు ఈ అంధకాసురుణ్ణి సంహరించడానికి శివుడు పార్వతీదేవిలో ఉన్న వారాహి అమ్మవారిని స్మరించినట్లు ఈ మత్స్య పురాణంలో ఉంది. ఈ పురాణాలతో పాటు వామన పురాణంలో సప్తమాతృకలను దుర్గా అమ్మవారు చండికా రూపం నుంచి పుట్టించినట్లుగా ఉంది. అందులో వారాహి అమ్మవారు మాత్రం చండిక యొక్క వీపు భాగం నుంచి పుట్టినట్లుగా రాసి ఉంది. అయితే ఈ గ్రంథాల్లో ప్రతిసారి వారాహి అమ్మవారు వచ్చేది శత్రు వినాశనానికి, అలాగే సేనలకి ఆధిపత్యం వహించటానికి. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహిదేవి. లలితాదేవి సైన్యంలో రథ అశ్వ గజ సైన్యాలకు అధిపతిగా వారాహిదేవి ఉంటుంది. ఇలా చాలా శక్తివంతమైన అమ్మవారు వారాహిదేవి. కానీ వారాహి అమ్మవారికి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. ఆ ఆలయాల్లో కూడా దర్శనం కేవలం రెండు మూడు గంటలు మాత్రమే ఉంటుంది. అది కూడా రాత్రివేళ కానీ తెల్లవారుజామున కానీ ఉంటుంది. ఎందుకంటే మిగిలిన సమయాల్లో వారాహి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్టశక్తుల నుంచి కాపాడుతూ ఉంటుంది. కాశీ నగరానికి వారాహిదేవి క్షేత్ర పాలకురాలు అని చెప్తారు. ఆమె కాశీని రాత్రివేళ దుష్టశక్తుల నుంచి కాపాడుతుందని నమ్ముతారు. కాశీక్షేత్రంలో ఉన్న ఉగ్ర వారాహిదేవి ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు. ఆ విగ్రహం కూడా చాలా పెద్దది. కానీ ఈ అమ్మవారు ఉగ్రకళతో నిండి ఉండటం వలన విగ్రహాన్ని భక్తులు నేరుగా చూడటానికి కుదరదు. ఈ ఆలయంలో కూడా కేవలం రెండు మూడు గంటల్లోనే మూసేస్తారు. ఇక ఆ సమయంలోనే భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసిన రెండు రంధ్రాలు కూడా చూడాలి.
వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తిని పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తూ ఉంటుంది. ఇక వారాహి అమ్మవారిని ఎవరైనా కూడా పూజించవచ్చు. శత్రుబాధలు ఎక్కువగా ఉన్నవారు అమ్మవారిని పూజించిన తక్షణమే ఆ బాధలన్నీ తొలగిపోతాయి. ఇవి ఫ్రెండ్స్ వారాహిదేవి అమ్మవారి గురించి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until that take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.